అంటారా నెలతక్కు వెధవా. లేడీస్ అండ్ జెంటిల్మన్, నా దురదృష్టవశాత్తు నాకు అసిస్టెంట్ అయిన ఈ బుర్రలేని సన్నాసి ఈ పెద్ద మనిషిని పట్టుకుని స్మగ్లర్ అన్నాడు. కానీ నిజానికి వారు తాను ఒక మేధావినని, అణు పరిశోధనా సంస్థలో సైంటిస్ట్ గా పనిచేస్తున్నానని, ఈ విషయం ఎవరికి చెప్పొద్దని వారే నాకు చెప్పారు. కానీ మా అసిస్టెంట్ వెధవని నిరూపించడానికి మీ అందరికీ చెప్పక తప్పింది కాదు. ఇప్పుడు ఈయన మన మధ్య ఉన్నందుకు మనం ఎంతో ఆనందించాలి.
అయ్యయ్యో, ఏమిటిది? అతుకుపోయింది, రావడం లేదే.
ఆగండి ఆగండి ఆగండి
అయ్యో, నా చూపును ప్రసాదించండి.
చూపును ప్రసాదించాలా?
ఆగండి ఆగండి,
ఉండు, నీ కళ్ళు పీకి కాగలికి వేస్తాను.
నోర్మై ఉండండి ఉండండి, నెమ్మది నెమ్మది.
పోరా,
ఈ మనిషి
బాగుందబ్బా,
అద్భుతంగా ఉంది. చేయరా మాలిష్.
చేస్తున్నా గురు.
అబ్బా, అరే అతుకుపోయారా చేతులు? నువ్వే అతుక్కుపోయారా? నువ్వేదో కలిపారా?
లేదు,
జాగ్రత్త రే,
జాగ్రత్తగానే చేస్తున్నాను గురు.
జాగ్రత్త.
అయిపోయింది. అమ్మో అమ్మో గురు, అయ్యో అయ్యో, అమ్మా అమ్మో.
నాకు తెలుసురా నువ్వు.
బయటికి వస్తావు కదా, నీ సంగతి తెలుస్తాను.
పోరా పెద్ద హాజీ మస్తాను, నీలాంటి స్మగ్లర్ని ఎంతో మందిని చూశాను.
ఈ ముసలి పీనుకి ఎంత చెప్పినా లాభలేదు, పైగా నన్నే గెట్టవుట్ అంటాడా?
కరెక్ట్, వీడు స్మగ్లర్ వెధవ. ఎలాగైనా వీడిని బొక్కలో తొయ్యాలి.
ఇప్పుడు కాదు, ముందు వీళ్ళిద్దరికీ ఒక గుణపాఠం నేర్పాలి. అప్పుడు తెలుస్తుంది ఇన్స్టిట్యూట్ బ్రెయిన్ ఏమిటో.
ఎక్కడా ఇన్స్టిట్యూట్ బ్రెయిన్ చూపించు.
ఛీ వెధవా, రారా.